హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కారపూస ప్రిపరేషన్ అనేది మీకు చూపిస్తున్నాను. దీపావళి స్పెషల్గా కారపూస చేసాము. ఎలా చేయాలో మీకు చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మ కలిపింది, నేను చేశాను కారపూస. ఎలా ఉందో లైక్ చేయండి.
కారపూస సన్నగానా, లావుగానా, మిడిల్గానా అని అన్ని ప్లేట్లలో మీడియం ప్లేట్ చూసి కారపూస కలపడానికి ఒకటి సెలెక్ట్ చేసాము. ఇవన్నీ పెద్దగా వెడల్పుగా అన్నీ ఉన్నాయి. ఇది బాగుంటుంది అనేసి అమ్మ అన్నది. ఇది సెలెక్ట్ చేసి ఆ గన్నులో గన్ను కారపూస చేసాము. గన్నుతో సహాయంతో గన్నులాగా ఉంటుంది కారపూస వత్తే గిద్దెలు అనేవి ఇలా ఉంటుంది. దీంతో చేసాము. మామూలు ఇవి కూడా ఉంటాయి కానీ మా ఇంట్లో ఇవి ఉన్నాయి, దీంతో చేసాము. పిండి అనేది మరీ జిగటగా లేకుండా మెత్తగా లేకుండా ఇలా ఉండేటట్టు కలుపుకోవాలి. పిండి వచ్చేసి మినప గుండ్లతోటి చేసామండి. మినపగుండ్లు లైట్గా వేయించి పౌడర్ చేసి మిల్లు పట్టించి అందులో బియ్యం పిండి కలిపి
పిండి క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే మినపగుండ్ల పౌడరు పావు కిలో, కిలో బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి కిలో అయినట్లయితే పావు కిలో మినపగుండ్ల పొడి ఉండాలి. లేకపోతే జిగుటు ఎక్కువయ్యి కారపూస అనేది మంచిగా రాదండి. సో మినపగుండ్లు తక్కువగా ఉండాలి, బియ్యపిండి ఎక్కువగా ఉండాలి. ఆ పిండిలో కొంచెం ఒక స్పూను ఒక స్పూను వాము, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, అలా మూడు తీసుకొని ఆ కేజీ బియ్య పిండిలోకి తీసుకొని మొత్తం వేడి నీళ్ళల్లో కలుపుకొని ఉంచుకోవాలి. ఆ పిండి అలా కలిపిన తర్వాత నూనె పోసి కళాయిలో నూనె హీట్ అయిన తర్వాత కారపూస ఒత్తుకోవాలి. కారపూస ఒత్తేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా వేడైన తర్వాత ఒత్తితే పేలుతాయండి. కొంచెం లైట్గా వేడున్నప్పుడే ఒత్తితే కారపూస అనేది పేలదు. ఎందుకంటే జిగట ఉంటుంది కాబట్టి మినపగుండ్లలో తొందరగా కుక్ అవ్వదు కాబట్టి చిన్నగా చూసుకొని వేసుకోవాలి. సిమ్లో పెట్టాలండి ఒత్తుకునేటప్పుడు. ఈ ఒత్తేటప్పుడు కారపూస ఒత్తేటప్పుడు సిమ్లో పెట్టేసినట్లయితే ఆయిల్ పైకి పొంగదు, పొంగకుండా మంచిగా వస్తుంది. చిన్న టిప్స్ చెప్పాను అంతే అండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే పాటించండి, బాగుంటుంది. ఇలా అయితే రిస్క్ లేకుండా ఉంటుంది. నేను పేలుతాయేమోనని భయం వేసుకుంటూ కొంచెం దూరంలోనే ఒత్తాను. ఆయిల్కి కొంచెం దూరంగా ఉంటేనే బెటర్ కదా.
ఇలా కొంచెం సిమ్లో పెట్టి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కారపూస అనేది కాల్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. లేట్ అవుతుందని తొందరగా కావాలని ఆయిల్ ఎక్కువ పోసి పిండి వత్తి కారపూస చేసేటప్పుడు ఎక్కువ ఫ్లేమ్లో ఉన్నప్పుడు పొంగుతూ ఉంటుంది ఆయిల్. అలా పొంగకుండా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. రెండు వైపులా కాల్చాలండి. మినపగుండ్లు కాబట్టి వైట్గానే ఉంటుంది, బ్రౌనిష్గా ఏముండదు. అలా కాల్చుకొని తినేయడమే. Thank you for watching. Bye friends.